మొత్తం కార్యకర్తలకు దోచిపెడుతున్నాం అని చెప్పడం. ఇప్పుడు క్రిందటిసారి ఉచిత ఇసుక పాలసీ పెట్టారు.
హ్మ్.
ఫస్ట్ డ్వాక్రా మహిళలు అన్నారు.
హ్మ్.
డ్వాక్రా మహిళలు అంటే చింతమనేని డ్వాక్రా మహిళ అంతే కదా.
అంతేనా? హ్మ్. హ్మ్.
డ్వాక్రా మహిళలు అక్కడ ఇసుక తవ్వుకుంటున్నారని చెప్పి చింతమనేని ఏం చేశాడు?
ఎంఆర్‌ఓనే. హ్మ్.
పుట్టలేదా?
అదే. హ్మ్.
అప్పుడే తెలిసిపోలేదు అది ఎవరిది. డ్వాక్రా మహిళలు అసలు ఎక్కడన్నా డ్వాక్రా మహిళలు ఇసుక అమ్మకాలు చేస్తారా ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఆ డ్వాక్రా గ్రూపులో వాళ్ళు అంటే పంచాయతీల్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి జీతం ఇచ్చినట్టు తలకు 10,000 15,000 రూపాయలు చేతిలో పెట్టేస్తే ఏం మాట్లాడరు 10 మంది గ్రూప్.
హ్మ్. హ్మ్.
ఆ పేరుతో ఎమ్మెల్యే గారు తినేసేవాడు.
హ్మ్.
ఫస్ట్ ఫేజు అది అయిపోయింది.
హ్మ్.
దాని మీద వివాదం వచ్చి ఆ చింతమనేని అత్యుత్సాహంతో దెబ్బ తగిలాక దాన్ని తీసేసి ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
కంప్లీట్ ఫ్రీ అన్నారు.
హ్మ్.
ఎవరికన్నా ఒక్క కిలో అయినా సరే ఫ్రీగా వచ్చిందా ఇసుక?
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా ఇక్కడ చంద్రబాబు గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది, jagan ఫంక్షనింగ్ ఉన్న తేడా ఏంటంటే, చంద్రబాబు గారి ఫంక్షనింగ్లో 4 దశల్లో తినే ఏర్పాటు చేస్తాడు ఆయన.
హుహు.
4 దశల్లో తినచ్చు.
హ్మ్.
ఎట్లాగా? ఇసుక, మద్యం, ఈ రెండు ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఆదాయ వనరు.
హ్మ్. హ్మ్.
ఒక ఎమ్మెల్యే ఇవాళ డబ్బులు పంచి ఉంటాడు, అంత మాత్రం రేపు పొద్దున కార్యకర్తలు అందరూ వెనకాల తిరుగుతారు అనుకుంటే భ్రమ.
హ్మ్.
అట్లా లేదు.
హ్మ్.
కార్యకర్తల వెనకాల రోజు తిరగాలంటే, అదే కార్యకర్తల నాయకుడు వెనకాల తిరగాలంటే డబ్బులు కావాలి.
అవును.
ఆయన ఏం చేస్తాడు? మద్యము ఇసుక ఎమ్మెల్యేల చేతుల్లో పెడతారు.
హ్మ్.
ఆ ఏరియా వైన్ షాపులు కాంట్రాక్ట్లు ఎమ్మెల్యే బెనామీలే ఉంటారు.
హ్మ్.
లేదా ఎవడు తీసుకుంటాడో ఆడు ఎంతని వాటా ఇవ్వాలి వీళ్ళకి.
హ్మ్.
ఇది జరుగుతుంది. ఇదంతా జరగదు, మాకు తెలియదా, ఇవన్నీ చెప్తే వాళ్ళ కోటి దండాలు.
హ్మ్. వాళ్ళ వాళ్ళ అవివేకం, అజ్ఞానం అనుకోలేము.
బేసిక్గా అయితే జరుగుతుంది.
హ్మ్.
అక్కడ డబ్బులన్నా రావాలి, వాటా అన్నా, లేదంటే ఈయన బినామీలకే షాపులన్నా వస్తాయి ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్.
దాని తరపున బెల్ట్ షాపులు వస్తాయి.
హ్మ్.